Hi viewers, Pawan Kalyan కోసం కంటెంట్ రెడీ చేస్తున్న మూమెంట్లో భగవంత్ కేసరికి సంబంధించి ఒరిజినల్ గ్యాంగ్స్టర్కి సంబంధించి రెండు కీలకమైన అప్డేట్స్ కనపడ్డాయి. అది ఇచ్చాక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. వద్దులే, ఫస్ట్ వన్ మెయిన్ టాపిక్ చెప్పుకొని ఆ తర్వాత ఇవి చెప్పుకుందాం. ముందు అల్లూరి సీతారామరాజు ఎవరైనా
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
రాజుల కుటుంబంలో పుట్టి ఓ రకంగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. కానీ స్వతంత్రోద్యమ కాలంలో నార్త్ ఇండియా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప స్వతంత్ర ఉద్యమకారులను కలిసి ఎన్నో విషయాలు తెలుసుకొని మరలా మన సౌత్ ఇండియాకి వచ్చి మన్యం ఏరియాలో ఉన్నటువంటి గిరిజనులను కలిసి వారందరూ కూడా ఉద్యమకారులుగా మార్చి స్వతంత్ర పోరులో బ్రిటిష్ వాళ్ళకి ముచ్చెమటలు పట్టించి గిరిజనులకి చదువు చెప్పి గిరిజనులకి నాగరికత పట్ల మక్కువ నేర్పి మక్కువ కలిగించి, అంటే నాగరికత పట్ల అంటే గూడెల్లోనే ఉంటాం, కొండల్లోనే ఉంటాం, మేము ఇలాగే ఉంటాం అలా కాదు, మీరు చదువుకోవాలి, మీరు కూడా మీ వ్యవహార శైలి మొత్తం మార్చుకోవాలి, మీరు బానిసలు కాదు, ఆ బ్రిటిషోడు మీకన్నా ఎక్కువ కాదంటూ లైక్ ఎలాగా అడవి జాతి వాళ్ళు వీళ్ళకేమీ తెలియదని అనుకుంటున్న వారందరి చేత కూడా శభాష్ అంటూ సెల్యూట్ కొట్టించాడు. గిరిజనులు కాదు, సాక్షాత్తు వాళ్ళు ఆ అడవి పుత్రులు అండ్ అడవి దేవత యొక్క బిడ్డలు అన్నట్టు మమత మమకారంలో పౌరుషంలో అన్నింట్లో కూడా the best అన్నట్టు ఇలా చెప్పుకుంటూ వెళ్తే గిరిజనులకు ఒక గొప్ప గౌరవం కల్పించిన, గిరిజనులకు ఒక గొప్ప గుర్తింపు వచ్చిన, వాళ్ళు మన ఈ సమాజంలో గొప్ప గొప్ప ఉన్నత స్థానాలు ఉంటూ ఉన్నా దానంతర కారణం కూడా అల్లూరి సీతారామరాజు అంటే ఎటువంటి సందేహం లేదు. నేను గిరిజనులను ఎక్కడ తక్కువ చేయట్లా, వారు ఎదగాలని అనుకుంటున్నప్పుడు అల్లూరి సీతారామరాజు ఓ వ్యక్తిని ఆ దేవుడు పంపించాడు. Then అల్లూరి సీతారామరాజు వీళ్ళు అంతా కలగలిసి గొప్పగా ఎదిగారు, నీది అంటుంది. ఓకేనా? ఇప్పుడు అటువంటి అల్లూరి సీతారామరాజు లాగా పవన్ కళ్యాణ్ కనపడుతున్నాడు. పవన్ కళ్యాణ్ అలా వారికి దగ్గరయ్యాడు. సూటిగానే చెప్తాను నేను, గిరిజనులకి వారి యొక్క కొండ ప్రాంతాలకు వెళ్ళి మీకు నేనున్నాను అని చెప్పిన ఒక నాయకుడిని చూపండి. గిరిజనుల్ని కొండల నుంచి కిందకి తీసుకొచ్చి అక్కడ టెంటో సవా కట్టేసి మీకు నేనున్నా నాకే ఓటేయండి అని చెప్పిన జగన్ ఎక్కడ? గెలిచిన తర్వాత కానీ గెలవక ముందు కానీ, గెలవక ముందు నేనున్నా మీకోసం అని చెప్పాడు. గెలిచాక వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, నేనే కదా చెప్పాను, నాకు ఓట్లు వేసారో వేయలేదో తర్వాత సంగతి, మీకేం కావాలో చెప్పండి అన్నప్పుడు ముందు రోడ్లు అన్నారు, రోడ్లు వేశారు. ఆ రోడ్లు వేయటానికి ముందు బురద ప్రాంతాల్లోనే కొండ ప్రాంతాల్లోనే పవన్ కళ్యాణ్ అలాగే వెళ్ళాడు. ఆయన వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే కొంతమంది కళ్ళకి చెప్పులు లేవు. ఏంటి చెప్పులు లేవంటే ఊళ్ళల్లో ఉండవయ్యా మాకన్నట్టు చెప్తే ఆ ఊరు ఊరు అందరూ కూడా ఈయన చెప్పులు పంపించాడు. ఆ చెప్పులు వేసుకున్న వాళ్ళంతా ఆనందం, ముసిముసి నవ్వులు. పాపం అమాయకత్వంతో కూడేటువంటి ఆ మనుషులను చూసి నాకు ఎవరో అనిపించింది కదా, ఇన్నాళ్ళు వీళ్ళు అసలు ఎక్కడున్నారు, ఇన్నాళ్ళు అసలు వీళ్ళు ఎవరు పట్టించుకోలేదా, కనీసం కాళ్ళకి చెప్పులు లేకుండా బతుకుతున్నారా అని చెప్పేసి నిజంగా నాకు ఆ రోజు కళ్ళనీళ్ళు వచ్చేసాయి. పవన్ కళ్యాణ్ కూడా అలాగే అనిపించి నా గిరిజనులు అనుకున్నాడు, వాళ్ళకి చెప్పులు పంపించాడు. ఆ మధ్యలో వేరే ఒక ఊరు వెళ్ళాడు. అదే సమయంలో సింగపూర్లో పవన్ కళ్యాణ్ యొక్క పిల్లోడు, మార్కు పవన్ వచ్చి శంకర్ ఉన్నాడు కదా పిల్లోడు, అగ్ని ప్రమాదానికి గురైనాడు. ఆ పిల్లోడి దగ్గరికి వెళ్లకుండా గిరిజనులకు మాట ఇచ్చాను, ఆ ఊరికి వెళ్ళాలని చెప్పేసి ఆడికి వెళ్ళి వాళ్ళని కలిశాడు. వాళ్ళని కలిసి మంచి చెడ్డ మాట్లాడుకొని వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు కావాలి ఏంటని చెప్పేసి డిస్కస్ చేసి అధికారులు చెప్పి అప్పుడు ఆయన సింగపూర్ వెళ్ళాడు. అప్పుడు తెలిసింది అక్కడ ఉన్నటువంటి కొంతమందికి దుప్పట్లు లేవు, సరైన దుప్పట్లు అని చెప్పేసి ఈరోజు దుప్పట్లు పంపాడు. కొండ ప్రాంతాలు కదా, వర్షాకాలంలో మళ్ళీ చల్లగా ఉండిద్ది పాపం, సో దుప్పట్లు పంపాడు. అండ్ ఈ గిరిజన ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు పింఛన్లు తీసుకోవాలంటే చాలా దూరం వెళ్ళి అక్కడ తీసుకోవాలంట. బట్ ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇస్తున్నారు, ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇస్తున్నారు. వారికి అడవి నుంచి తెచ్చుకున్నటువంటి ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటిని అమ్ముకోవటానికి రోడ్డు సౌకర్యాలు ఉన్నాయి. మధ్యలో దళారులకు వాళ్ళకి వీళ్ళకి అమ్ముకొని మోసపోయేది లేదు. ఇక నుంచి హ్యాపీగా వాళ్ళ పంటని వాళ్ళే తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముకోవచ్చు. అండ్ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే నీరు పోయినటువంటి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ని దాన్ని ఏమంటారు బాగు చేశారు. అండ్ ఆ ఏరియాలో గిరిజన ప్రాంతాలలో స్కూల్స్ ఏర్పాటు చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేశారు, టీచర్ అలాట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈరోజు గిరిజన ప్రాంతాల నుండి ప్రజలంతా కూడా మాకు ఆనాడు అల్లూరి సీతారామరాజు దేవుడు, ఈనాడు అటువంటి అల్లూరి సీతారామరాజుగా మాకు పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నాడు అని చెప్పి వారి నోటి వెంట వస్తున్న మాటలను చూసి చాలా చాలా సంతోషం అనిపించింది నాకు. ఇటువంటి వాడు కదా నాయకుడిగా కావాల్సింది, ఇటువంటి వాడు కదా పాలకుడిగా ఉండాల్సింది అనిపించింది. అవునా కదా? మీరే క్రాస్ చెక్ చేయండి, నేను గొప్ప చెప్పట్లా, భజన చేయట్లా. ఓకే, ఇది విషయం. ఇక ఇప్పుడు మన బాలకృష్ణ లాస్ట్ ఇయర్కి సంబంధించేసి జాతీయ అవార్డులు ప్రకటించారు. చాలా విషయాలు మన తర్వాత మాట్లాడదాం. భగవంత్ కేసరిగా సంబంధించి జాతీయ అవార్డు ఉత్తమ చిత్రంగా ఎందుకు ఏంటి అంటే, అందులో ఒక ఆడపిల్ల ఎదిగే క్రమంలో ఆ పిల్ల పడే ఇబ్బంది, ఆ పిల్ల పడే బాధలు, అవమానాలు, భయాలు, వీటన్నింటిని ఓవర్కమ్ చేసి చివరికి ఒక ధైర్యవంతులైనటువంటి ఒక బాలికగా ఎలా మారింది, ఆ బాలికని ఈ భగవంత్ కేసరి ఎలా మార్చాడు ఏంటంటే ఒక అద్భుతమైన సినిమా. ఆ సినిమాకి ఉత్తమ జాతీయ చిత్రం అవార్డు అని చెప్పేసి అన్నారు. మన Telugu cinema, Anil Ravipudi direction, so Balakrishna hero, Sreeleela వచ్చేసి lead character. So feeling very very happy. Next ఓజీకి సంబంధించి రేపు ఆగస్ట్ రెండు ఫస్ట్ బ్లాస్ట్ అన్నట్ట, ఫస్ట్ గ్లిమ్స్ అన్నట్ట. రేపు తమను అదిరిపోయే విధంగా ఓ చిన్నపాటి ఓజీకి సంబంధించి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారు.
ఆల్రెడీ ఓజీ ఎప్పుడెప్పుడు అంత ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు డేట్ ఇచ్చేసారు ఆల్రెడీ. అఖండ టూ కూడా అప్పటికే అంటున్నారు. రెండు మరి క్లాష్ అవుతే నేనైతే అనుకోను, ఎందుకంటే రెండు కూడా సూపర్ డూపర్ హిట్ హిట్ కూడా నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఏదన్నా అటు ఇటు మూవ్ అయితే అఖండ టూ డేట్స్ని మార్చుకోవచ్చు. రెండు వచ్చినా చాలా సంతోషం. ఇప్పుడు ఓజీకి సంబంధించి రేపు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ నాకు అనిపిస్తుంది. ఎందుకు? ఓజీలో ఇమ్రాన్ హష్మి అతను విలన్, పవన్ కళ్యాణ్ హీరో. ఇక సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టర్లు ఎవరు ఏంటని చూస్తే అద్భుతమైనటువంటి తారాగణం. సినిమా మనకున్న సమాచారం మేరకు బడ్జెట్ కూడా రెండు వందల యాభై కోట్లు అంట. సో పాన్ ఇండియా లెవెల్లో అద్భుతమైనటువంటి వేలో సుజిత్ ఎక్స్ట్రా డెలివరీ సినిమా తీసి పెట్టాడు. మ్యూజిక్తో తమను పిచ్చెక్కించాడంట. పవన్ కళ్యాణ్ ఇన్నాళ్ళు ఎలాగైతే చూడాలి అనుకుంటున్నారు అంతా కూడా అదే వేలో ఓజీలో కనపడబోతున్నట్టు తెలుస్తుంది. Original gangster. I'm sure రేపు మరలా మాట్లాడుకుందాం రిమైనింగ్ అంశాలు.